Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మల్లన్న దేవుని స్వామి అలాగే రేణుక ఎల్లమ్మ తల్లి దేవుని లగ్గం అయితే చేసినాం కదా, దానికన్నా ముందు ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే అమ్మవారికి అయితే మేము రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారికి బియ్యం భోజనం బోనం అయితే ఎత్తుకొని వెళ్ళినాం అనమాట. మా ఇంటి నుంచి అయితే రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ అయితే చాలా లాంగే ఉంటుంది. ముందుగా మా నాన్న వాళ్ళు వెళ్ళి టెంపుల్ అంతా కూడా నీట్గా కడిగేసి వచ్చిన తర్వాత మేము బోనం తీసుకొని వెళ్ళినాము. అలాగే అమ్మవారికి బియ్యం పోసినాం అనమాట. నా పెళ్ళప్పుడు నాకు అంతగా గుర్తుకు లేదు ఈ టెంపుల్ మేము వచ్చినామా రాలేదా అనేది, కానీ మా చెల్లి పెళ్ళి నుంచి ప్రతిదీ మెమోరబుల్గా ఉండాలని చెప్పేసి నేనైతే ప్రతిదీ కూడా వీడియో తీసుకున్నాను అనమాట. అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంది. మేమైతే ఎప్పుడు రాలేదు, మా విలేజ్లోనే టెంపుల్ ఉంటుంది కానీ మేము ఇటు సైడ్ ఎప్పుడు రాలేదనమాట, చాలా దూరము. అమ్మవారికి అయితే కుంకుమ పసుపు ఇంకా పూజ చేసిన తర్వాత మేము బియ్యం పోసినాం అనమాట. అలాగే అమ్మవారికి చీర పూలదండ అవన్నీ తీసుకొని వచ్చినాము. మన వీడియోని చూస్తూ ఉండండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటికీ మా చుట్టాలు ఇంకా రాలేదనమాట, ఈవినింగ్ అలా వస్తామని చెప్పారు. ఇంకా మేము మాత్రమే వెళ్ళినాం. అమ్మవారికి ఇంకా చీర పెట్టిన తర్వాత అక్కడ బియ్యం అయితే పోసినాము. లోపల అమ్మవారి టెంపుల్ ఉంటుంది, మనకు కొంచెం ముందర అమ్మవారి ఉంటుంది కదా, ఇలా ఇక్కడనే మేము పూజ చేసినాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా మీరు ఈ వీడియోని మీరు కంటిన్యూగా చూడండి. వారికి బియ్యం పోసి ఇక్కడ కథ చెప్తామన్నమాట. కొంచెంసేపు కథ చెప్పిన తర్వాత మనము ఒక ఐదు ఇండ్లు అలా భిక్షాటన అలా చేయాలి అనమాట. బియ్యము ఇంకా కుంకుమ పసుపు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా నెక్స్ట్ డే దేవుని లగ్గం అయితే ఉంటుంది అనమాట. అలాగే మల్లన్న స్వామి దేవుని లగ్గం కోసం కూడా మనం పుట్ట పుట్ట బంగారం తీసుకొస్తాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి.
రాముడా రామయ్య రామయ్య ఎల్లమ్మ కనుకనే రాముని చేసిన దేవల దేవతల నాయన శంకర నాయమ్మ పార్వతమ్మ విష్ణు బ్రహ్మదేవుడ దేవల దేవతల చేసింది.
ఇప్పుడు మాటలేక చేతలు అవుతాయి సార్. అవి కానుకోండి సార్. నేను మొన్న మీకు.
ఎంతైనా
దయచేసి
ఐదు పెట్టు, ఐదు పెట్టు, ఐదు పెట్టు.
రామ రాముడా రామయ్య రామయ్య ఎల్లమ్మ కనుకనే రాముని చేసిన దేవన దేవన నాయన శంకర నాయమ్మ పార్వతమ్మ విష్ణు బ్రహ్మదేవుడు దేవన చేసింది. ఎల్లమ్మ కనుక
సొమ్ములమ్మో సొమ్ములున్నాయి కట్టుకున్న కలిగి అపశీరుంది అమ్మ ఓ మాత వరిందమ్మ. కట్టుకున్న సొమ్ములు మా తల మీద పెట్టుకుంటామయ్యా. జంగయ్య తాత పాపయ్య గురు జంగయ్య కులగుడు
పేరు మీనా నందకాల ఎల్లమ్మ పేరు మీనా. అరే పుట్టినావు మంగాదేవి.
ముట్టిని ఉచ్చమైపడింది బంగారమయ్యి.
రేణుకా ఎల్లమ్మకు, బాలముని రాజుకు, పర్వతాల మల్లయ్యకు, పాతాల గంగమ్మకు, కొమురవెల్లి మల్లన్నకు, గంగరేవి గట్టుకు, ఐలేను మల్లన్న.